గరుడ గమన తవ చరణ కమలమిహ మన.
Hi hello, welcome back to my channel HariAnjani Vlogs. మనమైతే ఈరోజు ముచ్చింతల్లో ఉన్న స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి అయితే వెళ్ళబోతున్నాం. ప్రపంచంలోనే అతి పెద్ద సమతామూర్తి రామానుజాచార్యుల విగ్రహం అయితే ఇక్కడ మెయిన్ అట్రాక్షన్. అలాగే 108 దివ్యదేశాలు ఒకటే దగ్గర కొలువై ఉంటాయి. హైదరాబాద్కి 32 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న శంషాబాద్ దగ్గరున్న ముచ్చింతల్ గ్రామంలో అయితే ఈ statue of equality అయితే ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 AM to evening 8 PM. అలాగే ఎవ్రీ వెడ్నెస్డే హాలిడే. ఈ టెంపుల్కి బెస్ట్ విజిటింగ్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 4 నుంచి 8 వరకు. మంచిగా మనకి ఈవినింగ్ 7 o'clockకి లేజర్ షో అయితే ఉంటుంది. నైట్ టైం ఇంకా టెంపుల్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. సో ఈవినింగ్ 4కి మనం అలా రీచ్ అయితే ఈ statue of equality వచ్చేసి వరల్డ్లోనే సెకండ్ టాలెస్ట్ సిట్టింగ్ స్టాచ్యూ అనమాట. మనకి ఈ రామానుజాచార్యుల విగ్రహం పంచలోహాలతో అయితే చేశారనమాట. అంటే gold, silver, copper, brass, zinc ఇలాంటి అన్ని మిక్స్ చేసి పంచలోహాలతో తయారు చేశారు. ఈ statue of equality 216 అడుగులు, వరల్డ్లోనే సెకండ్ టాలెస్ట్ స్టాచ్యూ. ఈ statue of equality and అలాగే ఈ 108 దివ్య దేశాలు మొత్తం అన్నిటినీ 45 ఎకరాల్లో చిన్నజీయర్ స్వామి గారు 1000 కోట్లు పెట్టి కట్టించారు. దీనిని 2022లో ఓపెన్ చేశారు. సమతామూర్తి విగ్రహం వద్ద ఉన్న 108 విష్ణు దేవాలయాలు శ్రీరంగం, బద్రీనాథ్, ముక్తినాథ్, ద్వారక ఇలా వైష్ణవ ఆలయాలు అయిన 108 దివ్యదేశాలు ఒక్కటే దగ్గర నిర్మించడం ఇక్కడ ప్రత్యేకత. statue of equality అంటే ఏంటి, అసలు ఆ పేరు ఎందుకు వచ్చిందనేది తెలుసుకుందాం. రామానుజాచార్యుల వారు 11వ శతాబ్దంలో ప్రజల్లో ఎన్నో వైరుధ్యాలు, వైషమ్యాలు, అంటరానితనం ఉన్న సమయంలో ప్రాణులంతా ఒక్కటేనని, మనుషులంతా సమానమే అని, తేడాలేమీ లేమని సమానత్వ భావాలను చాటి చెప్పారు ఈ లోకానికి. సమస్త లోకాలు, ప్రకృతి, జీవరాశులు అన్నీ ఈ పరమాత్మ స్వరూపాలే అని చెప్పారు రామానుజాచార్యులు. అందుకే దీనికి statue of equality అని పేరు వచ్చింది. మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అన్నీ ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు. 108 దివ్య దేశాలు కూడా లోపల. ఇంతకు ముందు అయితే లోపలికి ఫోన్స్ ఎలో చేసేవాళ్ళు. అంటే ఇది కన్స్ట్రక్షన్ జరిగిన కొత్తల్లో అయితే ఫోన్స్ లోపలికి ఎలో చేశారంట. బట్ ఇప్పుడైతే ఫోన్స్ లోపలికి ఎలో చేయట్లేదు. టెంపుల్ లోపలికి బయటనే పెట్టేసేయాలి. చెకింగ్ అయితే ఫుల్గా ఉంటుంది. లోపలికి అసలు ఏం ఎలో చేయరు, బయటే పెట్టేసుకోవాలి మన బ్యాగ్స్, లగేజ్, చెప్పల్స్ అన్నీ కూడా. దీని ఎంట్రీ టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 250 రూపీస్, అలాగే చిన్నపిల్లలకి 180 రూపీస్.
మనకి టెంపుల్ లోపలికి ఫుడ్, లగేజ్, అలాగే ఫోన్స్ ఏమీ అలౌ చేయరు. మొబైల్ ఫోన్స్ అయితే అస్సలు అలౌ లేదు. ఫుల్ చెక్ అయితే ఉంటుందన్నమాట. మనం బయటనే అన్ని మన బ్యాగ్స్ ఇంకా అలాగే మొబైల్ ఫోన్స్ అన్ని బయటనే ఇక్కడ డిపాజిట్ చేసి వెళ్ళాలి. లోపలికి అయితే ఫుల్ చెక్ అయితే ఉంటుంది, సెక్యూరిటీ చెక్ అయితే. లోపలికైతే ఏం తీసుకెళ్ళనివ్వరు అసలు. మేము మా లగేజ్ అంతా బయట పెట్టేసి, ఫోన్స్ అన్నీ పెట్టేసి, టికెట్స్ తీసుకొని టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి 5 అయింది. ఆ తర్వాత 108 దివ్య దేశాలు అయితే ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. ఒక 1 అవర్లో మనకి 108 టెంపుల్స్ కవర్ అయిపోతాయి. ఆ విష్ణుమూర్తియే కలియుగంలో రామానుజాచార్యులుగా అవతరించారని భక్తులు భావిస్తారు. 108 అవతారాలలో విష్ణుమూర్తి అవతరించారు. ఆ 108 అవతారాలకు 108 దేవాలయాలున్నాయి. ఆ 108 దేవాలయాలను దివ్యదేశాలు అంటారు. ఆ దివ్యదేశాలు అంటే దివ్య అంటే దైవికమని, దేశం అంటే రాజ్యం లేదా ఆలయమని అర్థం. ఈ దివ్యదేశాలలో మొట్టమొదటిది శ్రీరంగం. దాదాపు 200 కోట్ల సంవత్సరాల క్రితం రంగనాథ స్వామి శ్రీరంగంలో వెలిశారు. ఈ దివ్యదేశాలలో తిరుమల 106వది. ఇక్కడ కలియుగంలో తిరుమల కొండపై ఆ శ్రీ వెంకటేశ్వరునిగా వెలిశారు. ఈ 108 దివ్యదేశాలలో 105 మాత్రమే భారతదేశంలో ఉన్నాయి. ఒకటేమో నేపాల్లో ఉంటుంది. మిగిలిన 2 మాత్రం భూమిపైన లేవు. ఒకటి పాలసముద్రంలో, మరొకటి వైకుంఠంలో ఉంటుంది. ఆ తర్వాత మనకి మధ్యలో బంగారపు విగ్రహం అయితే ఉంటుంది. బంగారంతో చేసిన రామానుజాచార్యుల విగ్రహం, అదైతే దర్శనం చేసుకున్నాము. తర్వాత 7 o'clockకి లేజర్ షో ఉంటుంది అంటే అక్కడైతే వెయిట్ చేసాము కొంచెం సేపు. నైట్ టైం లేజర్ షో అయితే బాగుంటుంది అనమాట. నైట్ 7 o'clockకి జరిగే లేజర్ షో. డే టైంలో కూడా లేజర్ షో జరుగుతుంది, కానీ నైట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా వ్యూ అయితే. ఇంకా అలాగే మనం ఆ సమతామూర్తి దగ్గర పైన దాకా అయితే వెళ్ళొచ్చు, మెట్లన్నీ ఎక్కేసి మనం. అలాగే పెద్దవాళ్ళ కోసం లిఫ్ట్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ మనం అంతా చూడొచ్చు అనమాట. ఈ టెంపుల్కి అందుకే నేను ఈవినింగ్ 4 ఆ టైంలో వెళ్ళటం బెస్ట్ అన్నాను. డే టైంలో ఈ టెంపుల్ ఎలా ఉంటుందో చూడొచ్చు. ఇంకా అలాగే నైట్ టైం లైటింగ్స్తో కూడా చూడొచ్చు. అలాగే లేజర్ షో కూడా నైట్ టైం చాలా బాగుంటుంది మనకి. బట్ నైట్ అయితే 8కి క్లోజ్ అయిపోతుంది టెంపుల్. సో మనం ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళడం కూడా బెస్ట్, ఎందుకంటే ఇది చాలా సిటీకి చాలా అవుట్స్కట్స్లో ఉంది. ఓన్ వెహికల్ ఉంటే ఓకే, లేకపోతే జర్నీ అనేది కష్టం అనమాట ఇక్కడ నుంచి వెళ్ళటం. సో బస్సెస్ అవి కష్టం అవుతాయి. సో ఎర్లీగా స్టార్ట్ అయిపోవడమే బెస్ట్ ఓన్ వెహికల్ లేకపోతే. మేము ఈ టెంపుల్కి రామానుజాచార్య బర్త్ యానివర్సరీ అప్పుడు వెళ్ళాము. సో ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఈ విగ్రహాలన్నిటినీ పెట్టి పూజలు అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ నైట్ ఈ టైంలో అంతా అయిపోయింది. మేము బయటకు వచ్చేసరికి ఇక్కడ అంతా పూజలు అన్నీ ప్రసాదములు కూడా పెట్టారు. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please do like, share and subscribe to HariAnjani Vlogs.